చెర్రీ బట్టలు ఐరన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు నక్షత్ర చెర్రీ దగ్గరకు వచ్చి, నేను ఐరన్ చేసుకుందాం అనుకున్నప్పుడే నువ్వు ఐరన్ చేసుకుంటున్నావా చెర్రీ అని చెప్పి, సరే నేను తర్వాత చేసుకుంటానులే అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు చెర్రీకి గగన్ మాటలు గుర్తుకు వస్తాయి. నువ్వు తన మీద చూపించే ప్రేమ గొప్పదని నక్షత్ర కనిపిస్తే అప్పుడు ఖచ్చితంగా నీకు దగ్గర అవుతుందని, తను ప్రేమించిన వ్యక్తిని మర్చిపోయేలాగా నువ్వు చెయ్యాలని గగన్ చెప్పడంతో అప్పుడు చెర్రీ, నక్షత్ర కావాలంటే నువ్వే ముందు చేసుకో, నేను తర్వాత చేసుకుంటాను అని చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో నక్షత్ర, ఏంటో చెర్రీ, ఎవరి బట్టలు వాళ్ళే చేసుకోవాలన్న రూల్ ఏంటో నాకు తెలియడం లేదు, ఈ బట్టలన్నీ ఐరన్ చేసుకోలేక నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, నీకు అంతలా ఇబ్బంది అవుతే నీ బట్టలు కూడా నేనే ఐరన్ చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. వద్దులే చెర్రీ, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారేమో అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఏం కాదులే నక్షత్ర, అయినా ఎవరేమనుకుంటారో, భార్య మీద ప్రేమతో ఐరన్ చేస్తున్నానేమోనని అనుకుంటారు, ఇలా ఇవ్వు అని చెప్పి చెర్రీ నక్షత్ర బట్టలు ఐరన్ చేస్తూ ఉంటే అప్పుడే అటువైపుగా మీరా వస్తూ ఉంటుంది. రే చెర్రీ, ఏం చేస్తున్నారా నువ్వు, ఆ నక్షత్ర బట్టలు నువ్వు ఐరన్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, అమ్మా మేమిద్దరం భార్యాభర్తలమే కదమ్మా, తన బట్టలు నేను ఐరన్ చేస్తే తప్పేముందని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. అవునత్తయ్య, నేను వద్దని చెప్తూ ఉన్నా చెర్రీని వినిపించుకోకుండా నా బట్టలు ఐరన్ చేస్తానని అంటున్నాడు అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో మీరా, రేయ్ ఇలా చేయడం కరెక్ట్ కాదురా అని అంటూ ఉంటే, సరే చెర్రీ, అత్తయ్యకి ఇష్టం లేనట్టుంది కదా, ఇలా ఇవ్వు నా బట్టలు నేనే ఐరన్ చేసుకుంటానులే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, అమ్మా ఇది మా భార్య భర్తల విషయం, ఇందులో నువ్వు జోక్యం చేసుకోకూడదు, నువ్వు లోపలికి వెళ్ళమ్మా అంటూ చెర్రీ మీరాని అక్కడి నుండి పంపించేస్తాడు. వీడు పెళ్ళైన తర్వాత చాలా మారిపోయాడు అని చెప్పి మీరా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రే చెర్రీ, నీ ఓవర్ యాక్టింగ్ గురించి నాకంతా అర్థమవుతుందిలే, నా మీద ఏదో ప్రేమ ఉన్నట్టుగా కావాలని ఇదంతా నటిస్తున్నావు కదా అని చెప్పి నేను అందరి ముందు ఎలా ఇరికిస్తానో చూడు అని చెప్పి నక్షత్ర అనుకుంటుంది. చెర్రీ నక్షత్ర బట్టలు ఐరన్ చేస్తూ ఉంటాడు. బట్టలన్నీ ఐరన్ చేయడం పూర్తవ్వగానే అప్పుడు నక్షత్ర కావాలని తన ఫ్రెండ్కి ఫోన్ చేసి, వస్తే ఒకసారి చెర్రీకి ఫోన్ చేయవే అని అంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్ చెర్రీ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక తను చెర్రీతో ఫ్లర్ట్ చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉండడంతో చెర్రీ కూడా తనకు ఫోన్ వచ్చిందని ఐరన్ బాక్స్ని పక్కన పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నక్షత్ర కావాలని చెర్రీ పక్కకు వెళ్ళిపోగానే ఆ ఐరన్ బాక్స్ని ఉపయోగించి తన బట్టలన్నీ కూడా కాల్చేస్తుంది. రే చెర్రీ, ఇప్పుడు చూడరా నిన్ను ఎలా ఇరికిస్తాను అని చెప్పి నక్షత్ర చెర్రీ చెర్రీ అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. అమ్మ నక్షత్ర ఏమైంది అని అపూర్వ అంటూ ఉంటే నక్షత్ర ఏడుస్తున్నట్టుగా నటిస్తూ, మమ్మీ చూడు మమ్మీ, చెర్రీ నేను ఐరన్ చేసుకుంటానని చెప్పినా కూడా వినకుండా నా బట్టలు కూడా తనే ఐరన్ చేస్తానని చెప్పి నాకు ఇష్టమైన బట్టలన్నీ కూడా ఎలా తగలబెట్టాడో చూడు మమ్మీ, ఇవన్నీ కూడా పాడైపోయాయి అని నక్షత్ర పాడైపోయిన తన బట్టల్ని అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతూ, నక్షత్ర నేను ఐరన్ బాక్స్ని పక్కనే పెట్టి వెళ్ళాను, ఇలా ఎలా జరిగిందో తెలియడం లేదు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర, మమ్మీ ఇదంతా చెర్రీ కావాలని చేస్తున్నాడు, అసలైనా తనని నా మెడలో తాళి కట్టమని నేను అడిగానా, పెళ్లి తర్వాత ఇలా టార్చర్ చేయమని నేను అడిగానా అని చెప్పి నక్షత్ర ఏడుస్తున్నట్టుగా నటిస్తూ ఉంటే అప్పుడు అపూర్వ కూడా రెచ్చిపోతూ, రే చెర్రీ, నా కూతుర్ని ఇలా టార్చర్ చేయడానికేనా నువ్వు దాని మెడలో తాళి కట్టింది అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాడు. చూడు బావా, మన నక్షత్రాన్ని ఈ చెర్రీ ఎంతలా టార్చర్ చేస్తున్నాడో, ఈ కృష్ణప్రసాద్ పెంచిన పెంపకమే అటువంటిది. తిన్నింటి వాసాలు లెక్క పెట్టే రకం వీళ్ళు. మన ఉప్పు తింటూ చివరకు మన వేలితో మన కంటిని పొడుచుకునేలాగా చేశారు అని అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, అపూర్వ గారు మాటలు జాగ్రత్తగా రానివ్వండి, ఎవరిది నటనో ఇక్కడ అందరికీ తెలుసు అని అంటూ ఉంటే అప్పుడు సరే చంద్ర, నువ్వు మాట్లాడకు కృష్ణప్రసాద్, నేను నా భార్య శోభచంద్ర చనిపోయిన విషాదంలో ఉన్నాను, లేకపోతే ఆ రోజు నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి ఉండేవాణ్ణి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, మీరు ఆ రోజు మామిని చంపేసి ఉండాల్సింది నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అసలు అమ్మ చనిపోయింది అగ్ని ప్రమాదంలో కాదు, తననెవరో కావాలని చంపేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అవునమ్మా, నా భార్యను ఎవరు క్రూరంగా చంపేశారో నాకు తెలుసు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏంటి నాన్న మీకు తెలుసా, ఎవరు నాన్న అమ్మని చంపింది అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర ఆ శారద అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ శారద కావాలని నా చెల్లెలు మీరాని ఈ కృష్ణప్రసాద్ పెళ్లి చేసుకున్నాడన్న కోపంతో నా భార్యను పొట్టన పెట్టుకుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర మాటలకి భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నాన్న మీరు అనేది, శారద అత్తయ్య అమ్మని ఎందుకు చంపుతుంది? అసలు నిజానికి వీళ్ళ పెళ్ళి ఎలా జరిగిందో తెలుసా అని చెప్పి భూమి శరత్చంద్రకు నిజం చెప్పబోతూ ఉంటే అప్పుడు అపూర్వ కావాలని భూమిని నిజం చెప్పనివ్వకుండా ఆపుతూ, చూసావా బావా, ఆ శారద మీద ఒక్క నింద పడినా చాలు భూమి వాళ్ళను వెనకేసుకురావడానికి రెడీగా ఉంటుంది. దీన్ని బట్టి నీకు ఇంకా అర్థం కావట్లేదా బావా, భూమికి ఆ గగన్ గడి మీద ఇంకా ప్రేమ చావలేదు. నువ్వు చూసిన సంబంధం చేసుకోవడం భూమికి అసలు ఇష్టం లేదనుకుంటా, అందుకే ఇంకా వాళ్ళ మీదనే ప్రేమ చూపిస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, చూడు భూమి, మీ పిన్ని అపూర్వ చెప్పేది నిజమా, నీకు ఇంకా ఆ గగన్ గాడు అంటే ప్రేమ చావలేదా అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. చూడు భూమి, నువ్వు నా కూతురుగా ఉండాలనుకుంటే నేను చూపించిన ఆ ఉదయ్ని ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకోవాలి. అలా కాదని ఇంకా ఆ గగన్ గాడిని పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన నీ మనసులో ఉంటే నువ్వు ఆ ఇంటికే వెళ్ళిపోవచ్చు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి శరత్చంద్ర మాటలకి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోపక్క గగన్ ఉదయాన్నే డ్యాన్స్ అకాడమీకి వస్తూ ఉంటాడు. గగన్ డ్యాన్స్ అకాడమీకి వస్తూ ఉండగా అప్పుడు ఉదయ్ ఒక అమ్మాయితో మాట్లాడడం కనిపిస్తుంది. ఇదేంటి ఈ ఉదయ్ గాడు ఈ అమ్మాయితో మాట్లాడుతున్నాడు, అసలు ఎవరై ఉంటుంది ఈ అమ్మాయి అని చెప్పి గగన్ అలా చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు ఆ అమ్మాయి ఉదయ్తో ఒక చోట కూర్చొని ఎంతో క్లోజ్గా మాట్లాడుతూ, ఉదయ్, ఇంతకీ మన ప్రేమ విషయం మీ ఇంట్లో ఎప్పుడు చెప్తావు, ఎప్పుడు మన పెళ్లి గురించి మాట్లాడతావు అని అంటూ ఉంటే అప్పుడు ఉదయ్ ఆ అమ్మాయితో చాలా క్లోజ్గా మూవ్ అవుతూ, త్వరలోనే మన ప్రేమ విషయం ఇంట్లో చెప్తాను, నేను పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను అని చెప్పి ఉదయ్ తనని మోసం చేస్తూ ఉంటాడు. ఇంతలో గగన్ క్లాప్స్ కొడుతూ ఉదయ్ దగ్గరికి వస్తాడు. రే ఉదయ్, బాగుందిరా, అక్కడ భూమితో నీ పెళ్లి ఫిక్స్ అయింది, ఇక్కడేమో ఈ అమ్మాయికి పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేస్తున్నావు, బాగున్నాయి నీ లీలలు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఉదయ్ ఎదురుగా కూర్చొని ఉన్న అమ్మాయి ఒక్కసారిగా లేచి నిలబడి, ఏంటండి మీరనేది, ఉదయ్కి భూమి అనే అమ్మాయితో పెళ్లి ఫిక్స్ అయిందా? మీరేదో పొరపాటు పడ్డట్టున్నారు, మేము గత 4 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నాము, అప్పటి నుండి మేము భార్యాభర్తల్లాగే కలిసి ఉంటున్నాము, పెళ్ళి మాత్రమే అవ్వలేదు. ఉదయ్ మీద నాకు బాగా నమ్మకం ఉంది, ఖచ్చితంగా తను నన్ను పెళ్లి చేసుకుంటాడు, మీరు ఉదయ్ గురించి ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని చెప్పి ఆ అమ్మాయి అంటూ ఉంటే, చూడమ్మా, నీకు వీడేం చెప్పి మోసం చేశాడో నాకు తెలీదు, కానీ నేను చెప్పేది మాత్రం నిజం. శరత్చంద్ర కూతురు భూమిని వీడు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఉదయ్ లవర్ ఉదయ్ చెంప పగలగొట్టి, తను చెప్పేది నిజమా? నాకు ఇంత ద్రోహం చేయాలని చూస్తావా? ప్రేమ పేరుతో నన్ను మోసం చేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చూస్తావా? ఒకవేళ అదే కనుక జరిగితే నేను ఊరుకోను, నీ మీద పోలీస్ కేసు పెడతాను. మర్యాదగా వారం రోజుల్లో నా మెడలో తాళి కట్టు, లేకపోతే నిన్ను జైలుకి పంపిస్తానంటూ ఆ అమ్మాయి ఉదయ్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రే గగన్, నా గురించి పూర్తిగా తెలుసుకొని నువ్వేం చేయగలవురా? ఏమీ చేయలేవు. భూమి మెడలో నేను తాళి కట్టడం కన్ఫర్మ్. ఈ అమ్మాయితో 4 ఏళ్లుగా నేను ప్రేమలో ఉన్నది నిజమే, కానీ తను నాకు బోర్ కొట్టేసింది. ఇప్పుడు నాకు భూమి కావాలనిపిస్తుంది, అందుకే భూమిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. నీకు చేతనైతే ఈ పెళ్ళి ఎలా ఆపాలో ఆపుకో. ఆల్రెడీ శరత్చంద్ర అంకుల్కి నేనంటే బాగా నమ్మకం ఏర్పడింది. నా గురించి ఎవరేం చెప్పినా సరే ఆయన వినరు అని చెప్పి ఉదయ్ గగన్తో ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. దాంతో గగన్ ఒక్కసారిగా ఉదయ్ చెంప పగలగొడుతూ ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీలాంటి వాడి చేతిలో భూమి జీవితాన్ని బలవనివ్వను. మొదటి నుండి నాకు నీ మీద అనుమానంగానే ఉండేది. ఈ రోజుతో అది కన్ఫర్మ్ అయిపోయింది. ఇక మీదట ఈ పెళ్ళి నేను ఎలా ఆపుతానో చూడు అని చెప్పి గగన్ ఉదయ్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.